కబ్జాకు కాదేది అనర్హం అన్న చందాగా ఇచ్చాపురం భూ బకాసురులు తయారయ్యారు. వందేళ్లుగా పుర ప్రజలు రహదారిగా వినియోగిస్తున్న స్థలం తనదంటూ విచ్చలవిడిగా నిర్మాణం పట్టణంలో హాట్ టాపిక్ గా మారింది. అందులో రెవెన్యూ శాఖలో అవుట్సోర్సింగ్ ఉద్యోగిని సదరు అక్రమంకు పాల్పడడం చూస్తుంటే అధికారుల చేతివాటం ఏ స్థాయిలో జరుగుతుంది అనడానికి ఇదే ఉదాహరణ. శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం మున్సిపాలిటీ పరిధిలో సురంగి రాజావారి మైదానం తెలియని వారుండరు. అనేక మంది క్రీడాకారులను తీర్చిదిద్దిన మైదానం. మున్సిపాలిటీకి ఓ కలికితురాయిగా ఉన్న ఈ మైదానానికి వెళ్లే దారిని ఇచ్చాపురం రెవెన్యూ ఆఫీసులో కాంట్రాక్ట్ ఎంప్లాయింగ్ గా విధులు నిర్వహిస్తున్న లక్ష్మి అనే మహిళ ఆక్రమించి అక్రమ నిర్మాణం చేపట్టడంతో స్థానిక క్రీడాకారులు అడ్డుకున్నారు. ఇది సరియైంది కాదని ఆమెకు ఎంతమంది చెప్పినా వినకపోవడంతో స్థానిక మున్సిపల్ ఆఫీస్ కమిషనర్ రమేష్ కు వినతి పత్రాన్ని అందజేశారు. అక్రమ నిర్మాణాలను అడ్డుకొని సమస్యను పరిష్కరించాలని కోరారు. దీనిపై రెవెన్యూ అధికారులకు వివరణ అడగగా లక్ష్మి ఇచ్చిన పత్రాల ఆధారంగా నిర్మాణ పనులకు అనుమతి ఇచ్చామని తెలిపారు. అయితే ఎటువంటి పరిశీలన చేయకుండా ఎలా ఆమోదించారంటూ సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. క్రీడాకారులు మాట్లాడుతూ పూర్వం సురంగి రాజావారి వంశీయులు ప్రభుత్వ ఉన్నత పాఠశాల విద్యార్థులకు క్రీడల కోసం సదరు స్థలాన్ని పాఠశాలకు విరాళంగా అందజేశారని, అప్పటి నుంచి విద్యార్థులతో పాటు క్రీడాకారులు వందల సంఖ్యలో వచ్చి క్రీడలతో పాటు వ్యాయామాలను అభ్యసిస్తున్నారని, అయితే గ్రౌండ్లోకి వచ్చే మార్గంపై రెవెన్యూ కాంట్రాక్టు ఉద్యోగిని లక్ష్మి అక్రమ నిర్మాణం చేపడుతుందని, ఈ నిర్మాణం పూర్తయినట్లయితే క్రీడాకారులతో పాటు మైదానంలో ఒకవైపు ఉన్న సురంగి రాజావారి శ్మశాన వాటిక కూడా దారి ఉండదని క్రీడాకారులు తెలిపారు. అయితే దీనిపై స్పందించిన కమిషనర్ వారం రోజుల్లోపు మైదానంకు సంబంధించిన పూర్తి పత్రాలు అందించినట్లయితే ఇరు వర్గాల పత్రాలను పరిశీలించి సరియైన పత్రాలు ఉన్నవారికి అందేటట్లు చేస్తామని తెలిపారు. ఒకప్పుడు రెవెన్యూ అధికారులు కబ్జాదారులకు కొమ్ము కాసేవారు అని చెప్పుకునేవారు. కానీ ఇప్పుడు ప్రత్యక్షంగా రెవెన్యూ శాఖ ఒప్పంద ఉద్యోగులే నకిలీ పత్రాలను సృష్టించి కబ్జాలు చేస్తుండడం చూస్తుంటే కంచె చేను మేస్తుంది అన్న సామెత ప్రత్యక్ష రూపం ఇచ్చినట్టే. జిరాయితీ భూమికి ప్రభుత్వ అధికారులకు సంబంధమేమిటని అప్పట్లో సురంగి రాజుల భూమి పాఠశాలకు విరాళంగా ఇచ్చి ఇప్పటికీ వంద సంవత్సరాలు అవుతుండటంతో ఇప్పుడు దొంగ పత్రాలతో కబ్జాకు పాల్పడడం, సదరు కబ్జాను అధికారులు కూడా ఆపకపోవడం చూస్తే పలు అనుమానాలకు తావిస్తుంది. ఇప్పటికైనా అధికారులు సదరు కబ్జాను ఆపి చారిత్రక మైదాన స్థలాన్ని ఆక్రమణలకు గురికాకుండా న్యాయం చెయ్యాలని కోరుతున్నారు. కాని పక్షంలో ఉన్నత అధికారుల దృష్టికి తీసుకువెళ్లి మా సమస్యను పరిష్కరించుకుంటామని సీనియర్ క్రీడాకారులు ఉప్పాడ ఢిల్లీ కస్ప పాపారావు, బత్తిన బాలాజీ, రాంప్రసాద్ రావులతో పాటు రిటైర్ అయిన ఉద్యోగులు, మరికొంతమంది క్రీడాకారులు, ప్రజలు తెలిపారు.
సార్, నా పేరు పాపారావు. గౌరవ కలెక్టర్ గారికి సురంగరాజా మైదానం మైదానం ఇచ్చాపురం జూనియర్ ఇచ్చాపురం జూనియర్ కళాశాల కళాశాల ఈ గ్రౌండ్ అందజేశారు. మేము సుమారు నాకు తెలిసి నాకు యాభై సంవత్సరాలు అవుతుంది. నేను ఆ గ్రౌండ్లో ప్రతిరోజు నిత్యం సాధన చేస్తున్నాము. ఈ ఆ జాగాలో మనకున్న ఫస్ట్ ఎంట్రన్స్ సురంగరాజా ఎదురుగా ఎంట్రన్స్ వేకి ఆ ఒక బయట వ్యక్తులు అది ఆక్యుపై చేసుకుంటున్నారు. దానికి ఒకసారి ఆల్రెడీ మన కంప్లైంట్ ఇచ్చాను, ఎంఆర్ఓ గారికి ఇచ్చాను, నెక్స్ట్ కమిషనర్ కమిషనర్కి ఇచ్చాను. ఎటువంటి స్పందన చేయలేదు. యువ నెక్స్ట్ ఆర్డీఓ కూడా ఆయన ఆయన దృష్టిలో పెట్టాను. ఇంతవరకు అది యాక్షన్ తీసుకోలేదు. దయ దయ తెలిసి దీన్ని యాక్షన్ తీసుకుంటారనేసి కోరుకుంటున్నాను.
అది గవర్నమెంట్ ల్యాండా?
ఇది ప్రైవేట్ ల్యాండ్, సురంగ రాజావారి ల్యాండ్ ఏమో మనకి కాలేజ్ జూనియర్ కాలేజ్కి హ్యాండ్ ఓవర్ చేస్తారు. ఇది గవర్నమెంట్ జూనియర్ కాలేజ్కి హ్యాండ్ ఓవర్ చేస్తారు.
గవర్నమెంట్.
దానికి పరిశీలించుకోవడానికి మేము ఆల్రెడీ నేను ప్రిన్సిపల్ గారు చాలా చెప్పాను కూడా, నేను ఒకసారి చెప్పాను కూడా. వాళ్ళు
ఆక్యుపై చేసింది ఎవరు?
లక్ష్మి అనేసి మన మమ్మ రెవెన్యూ డిపార్ట్మెంట్ పనిచేస్తుంది కాబట్టి, అవుట్ సోర్స్ ఎంప్లాయీ కాబట్టి ఆవిడ మరి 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 ఎలాగ ఎలాగ నాకు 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 తెలియటం లేదు. నాకు తెలిసిన యాభై సంవత్సరాలు అవుతుంది, ఇంతవరకు అది అది ఈ మన రాజుగారిది అది.
మీరు అడిగారా?
నేను అడిగాను. నేను అడిగితే వాళ్ళు అంటే మా మా జాగా అంటున్నారు, మా రాజుగారు ఇచ్చారు.
ఏమన్నా
ఎలాగ ఇచ్చారు అది? నేను నాకు యాభై సంవత్సరాలు నేను క్రికెట్ ఆడిన, నాకు ఎన్ని సంవత్సరాలు ఆడుతున్నాను. నేను సుమారు పది నేషనల్స్ ఆడుంటాను. నేను
పత్రాలు ఏమైనా చూపించారా?
పత్రాలు మాకు ఎటువంటి మాకు డాక్యుమెంట్ మాకు మాకు హ్యాండ్ ఓవర్ చేయలేదు. మాకు ఎటువంటి డాక్యుమెంట్ ఒకటి కూడా హ్యాండ్ ఓవర్ చేయలేదు మాకు.
మున్సిపల్.